ఇది కూర్చోవచ్చా సార్?
పర్లేదు, నేను కూర్చుంటా అలాగే.
మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. గత 3 రోజుల క్రితం బోర్నపల్లి అటవీ ప్రాంతంలో compartment number 517 Bornapalli south beat Chintaluru section పరిధిలో ఒక 6 చెట్లు అక్రమంగా నరకడం జరిగింది. అయితే దానికి సంబంధించి గత 3 నెలల క్రితం కూడా ఇటువంటి కేసే అక్కడ నమోదు కావడం జరిగింది. అయితే ఈ 2 కేసులు సేమ్ బీట్లో సేమ్ కంపార్ట్మెంట్ పరిధిలో ఒకే తరహాలో జరగడం వలన దీనికి సంబంధించి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంటు దీన్ని ప్రత్యేక కేసుగా తీసుకొని ఈ అక్రమ నరకులకు సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేట్ చేయాలనే ఉద్దేశంతో జన్నారం డివిజన్లో ఉన్నటువంటి కేటీఆర్ సర్కిల్లో డాగ్ స్క్వాడ్ బృందాన్ని ప్రత్యేకంగా ఇక్కడికి రప్పించి ఆ బృందంతో ఎక్కడైతే మనకు చెట్లు నరకులను మనకు ఐడెంటిఫై అయినాయో ఆ ప్లేస్లో ప్రత్యేక తనిఖీలు నిర్వహించినాం. నిర్వహించిన తనిఖీలలో బోర్నపల్లి అటవీ ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి బోర్నపల్లి గ్రామంలో డాగ్ స్క్వాడ్ బృందంతో వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ను డాగ్ స్క్వాడ్ బృందం అనేది ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఆ ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ని అదుపులోకి తీసుకొని విచారణ చేసినాం. ఆ ప్రాథమిక విచారణలో వాళ్ళు నిందితులుగా మేము నిర్ధారించడం జరిగింది. దాని ప్రకారం మేము చట్ట పరిధిలో వారిపైన కేసు రిజిస్టర్ చేసినాం. కేసు రిజిస్టర్ చేసి కేసు దర్యాప్తు చేస్తున్నాం. అయితే దీనికి సంబంధించి ఈ 6 చెట్లు టేకు చెట్లు నరకడం జరిగింది. 6 టేకు చెట్లకు సంబంధించి మొత్తం డిస్ట్రక్షన్ అంటే దాదాపు 1,82,494 రూపాయలుగా తేల్చడం జరిగింది. అందులో కొంత మిస్సింగ్ మెటీరియల్ ఉన్నది, అదేవిధంగా కొంత ప్రెజెంట్ మెటీరియల్ ఉన్నది. మిస్సింగ్ మెటీరియల్కి సంబంధించి 1.24334 సిఎంటీల మిస్సింగ్ మెటీరియల్ ఉన్నది. దానికి సంబంధించి విలువ 90,215 రూపాయలు. అదేవిధంగా ప్రెజెంట్ మెటీరియల్ 1.2837 సిఎంటీలు. ఆ ప్రెజెంట్ మెటీరియల్కి సంబంధించిన విలువ 92,279 రూపాయలుగా మెజర్ చేయడం జరిగింది. అయితే ఈ చెట్లు దాదాపు 90 నుంచి 95 సెంటీమీటర్ల గర్తుతో ఉన్నాయి. చాలా విలువైన చెట్లు ఇవి. మన జగిత్యాల జిల్లాలో రాయికల్ అటవీ ప్రాంతంలోనే ఇంత గర్తున్నటువంటి చెట్లు ఉంటాయి. అయితే ఈ రాయికల్ అటవీ ప్రాంతంలో జరిగినటువంటి ఈ అక్రమ నరుకులకు సంబంధించి ఎటువంటి అక్రమ నరుకులు కానీ, అదేవిధంగా ఇతర వైల్డ్ లైఫ్ సంబంధించిన కేసులు కానీ ఏవి నోటీస్ చేసినా కానీ వాటికి సంబంధించి కఠినమైన చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా మా డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు కూడా దీనికి ప్రత్యేకమైన సహకారం అందిస్తున్నారు. వారి ఆధ్వర్యంలోనే ఈ ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిసారిగా జన్నారం డివిజన్ వాళ్ళ సహకారంతో 100% సక్సెస్ రేట్ కలిగినటువంటి డాగ్ స్క్వాడ్ బృందం అది. మన ఇండియాలోనే దాన్ని నంబర్ 1 డాగ్ స్క్వాడ్ అది. దానికి అవార్డులు కూడా రావడం అయింది. సో అటువంటి బృందాలతోటి మనము ఈ ఫారెస్ట్ ప్రొటెక్షన్లో ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుంటున్నాము. ఇటువంటి నేరాలకు ఎవరు పాల్పడినా కానీ మునుముందు కూడా కఠినమైన చర్యలు చట్ట ప్రకారం తీసుకోబడతాయి. ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో వీళ్ళను ఇన్వెస్టిగేషన్ చేస్తాము. మిస్సింగ్ మెటీరియల్ ఎక్కడ ఉన్నదనేది ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలిసి ఆ తర్వాత కూడా ఆ మిస్సింగ్ మెటీరియల్ కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే వీళ్ళలో ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉంటే కూడా వాళ్ళను కూడా ట్రేస్ అవుట్ చేసి చట్ట ప్రకారం వారిపైన కూడా చర్యలు తీసుకుంటాం.
టోటల్ కాస్ట్ ఎంత సార్?
1,82,494 రూపాయలు డిస్ట్రక్షన్ విలువ, మొత్తం 6 చెట్లు 92,000 పడుతుంది.